హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం రాగి తోపు అంటే రాగి పిండితో చాలా హెల్తీగా ఇంకా టేస్టీగా ఉండేటువంటి ఒక సింపుల్ స్వీట్ రెసిపీని చూద్దాము. ఇది పాతకాలం రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి ఏదైనా హెల్తీగా స్వీట్ తినాలనిపించినప్పుడు. ముందుగా ఒక గిన్నెలోకి నేను ఈ విధంగా ఒక కప్పు రాగి పిండిని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకొని ఈ పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వాటర్ని వేసుకొని మిగిలిన హాఫ్ కప్ని ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత వేసుకున్నాను. మొత్తానికి ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతాయి. ఈ విధంగా ఎక్కడా ఉండలు లేకుండా ఒకసారి బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెలోకి ఒక కప్పు తురుముకున్నటువంటి బెల్లంని తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 2 కప్పుల వాటర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఎటువంటి పాకం వచ్చే పని లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా కరిగించుకోవాలన్నమాట. చూడండి, ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ వాటర్ని కూడా పక్కన పెట్టేసుకొని ఇదే స్టవ్ పైనకి ఇంకొక ప్యాన్ని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఇలా జల్లెడతో ఒకసారి జల్లించుకుంటున్నాను. ఇందులో ఏమన్నా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయని. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం నీళ్ళు అనేవి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ రాగిపిండి వాటర్ని ఒకసారి కలిపేసుకొని ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో రాగిపిండిని కనుక పోసుకున్నట్టయితే మనకి ఎక్కడా ఉండలు లేకుండా ఈవెన్గా ఈ పాకంతో ఈ పిండి అనేది కలిసిపోతుంది. ఈ విధంగా మనం రాగి పిండిని వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా తిప్పుకుంటూ స్టవ్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 3 to 4 minutes కనుక కుక్ చేసుకున్నట్టయితే మనకి దగ్గరికి పడుతుంది. చూడండి, ఇలా దగ్గరికి పడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను. యాక్చువల్గా ఈ రెసిపీలో గానుగ నూనె వేసుకుంటారు, అంటే గానుగ పట్టించినటువంటి నువ్వుల నూనెని వేసుకుంటారు. ఆ ఆయిల్ లేని వాళ్ళ ఇంట్లో ఇలా నెయ్యితో అయినా సరే ట్రై చేయొచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర ఆయిల్ అవైలబుల్గా లేదు, అందుకనే నేను ఇక్కడ మీతో నెయ్యితో చూపిస్తున్నాను. మీ దగ్గర కనుక స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనె కనుక ఉన్నట్టయితే యాడ్ చేసుకోవచ్చు, ఒక పావు కప్పు వరకు సరిపోతుంది. ఇలా ఒక స్పూన్ నెయ్యి అంతా ఈ హల్వాలో బాగా కలిసేలాగా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇంకొక స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకొని ఆ నెయ్యిని కూడా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఈ స్వీట్లో ఎటువంటి ఇలాచీ పౌడర్ని వేసుకోలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు.
ఈ విధంగా ఈ నెయ్యి కూడా ఈ హల్వాకంతా బాగా పట్టి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. టోటల్గా మనకి ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవటానికి 10 నుంచి 15 నిమిషాల టైం అయితే సరిపోతుంది. చాలా సింపుల్గా హెల్తీగా ఇంట్లో ఉండే వాటితోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పాలు కానీ పంచదార కానీ యూజ్ చేయకుండా అన్నీ అందరికీ ఈజీగా అందుబాటులో ఉండే వాటితోనే ఇలా సింపుల్గా స్వీట్ చేసి పెట్టచ్చు. అలాగే పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్గా కూడా ఈ హెల్తీ స్వీట్ని చేసి ఇవ్వచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది కదా. ఈ విధంగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఇంకొక 1 మినిట్ వరకు కుక్ చేసుకున్నాను. జస్ట్ ఇక్కడ నేను 2 అంటే 2 స్పూన్స్ వరకే నెయ్యిని వేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంకొంచెం నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా స్టిక్కీగా లేకుండా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం సర్వ్ చేసుకోవటమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలంటే వేడిగా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ ఇందులోకి చివరాఖరిగా ఒక చిటికెడు వరకు సాల్ట్ని వేసుకున్నాను. ముందే వేసుకోవటం మర్చిపోయాను. స్వీట్ రెసిపీలో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవటం వల్ల మనకి స్వీట్ మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఈ సాల్ట్ కూడా కలిసేలాగా కలుపుకొని ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా స్పాచులా నుంచి కూడా సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకున్నట్టయితే మనకి చాలా త్వరగా అవుతుంది, ఎక్కడ అడుగంటకుండా. ఇప్పుడు దీన్ని నేను ఇక్కడ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చూపిస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా మనకి హెల్తీగా టేస్టీగా ఇంకా ఎంతో త్వరగా మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయింది కదా. ఈ స్వీట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Keep smiling. Take care. Bye.